ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమ. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెలలో గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క బలం, విందుల వినోదాల్లో పాల్గొనే శుక్రగ్రహ అనుకూలత ఉండడం వల్ల గత నాలుగైదు నెలల కంటే ఈ నెల అత్యద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. గత రెండు సంవత్సరాల నుంచి పట్టినటువంటి చీడ వదిలేటట్లుగా ఉంటుంది. మరి గురుడి యొక్క బలం అనుకూలం, విందుల వినోదాల్లో పాల్గొనేటువంటి శుక్రగ్రహ అనుకూలత, ఆత్మస్థైర్యం కలిగేటువంటి రవిగ్రహం యొక్క అనుకూలత మీకు తప్పనిసరిగా లభి- లభిస్తాయి. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేపడతారు. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. మరి వృత్తులు చేసేవారు కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక పరమైన వెసులుబాట్లు, పబ్లిక్ రిలేషన్స్ బాగుండడం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం, గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం, చికాకులు తొలగేటువంటి పరిస్థితి కనబడుతోంది. అంచేత ఆగస్టు నెల మరి కుంభరాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందని మనం చెప్పచ్చు. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో మంచి విషయాలు ఉంటాయి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు.
నూతనమైనటువంటి ప్రయత్నాల్ని మీరు ప్రారంభిస్తారు. వ్యాపారం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, పార్ట్నర్షిప్, అలాగనే చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుబడి పెట్టే విషయాలు, ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు నెల కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవాను పూజించండి. ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి సింధూరంతో పూజ చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదవండి. తద్వారా మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి సంతానపరమైన అభివృద్ధి, సంతానం నుండి శుభవార్తలు అందడం, కాస్త మానసికమైన ప్రశాంత వాతావరణం మరి ఈ ఆగస్టు నెలలో తప్పనిసరిగా కలుగుతుంది. సమస్యలుంటాయి, సమస్యలు ఉన్నప్పటికీ ఆత్మస్థైర్యం ఉంటుంది. శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా ఉంటాయి. మంచి ఆలోచనలతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులు శ్రమ తగినటువంటి గుర్తింపును పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుంటారు. వృత్తుల పరంగా కూడా కాస్త ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన సర్దుబాట్లు తప్పనిసరిగా కలుగుతాయి. వ్యాపారాత్మకంగా చూసుకున్నట్లయితే వస్త్ర, గృహోపకరణాలు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల అత్యద్భుతంగా ఉన్నది. అందుచేత నూతనమైన పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పార్ట్నర్షిప్ జాగ్రత్త. అలాగే సహచరులతో వ్యాపారం చేస్తూ ఉండటం వాళ్ళతో జాగ్రత్తలు ఉండాలి. వ్యాపారం చేసేటువంటి వాడు కింద పని చేసేటువంటి వర్కర్స్తో జాగ్రత్తలు నిదానం ఉండాలి. అంటే నమ్మకంగా ఏది వదిలేయకూడదు. ప్రతి దాన్ని మీరు శ్రద్ధగా చూసుకుంటేనే వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంటుంది. ప్రయాణం చేసేవాళ్ళు జాగ్రత్తగా ప్రయాణం చేస్తే ప్రమాదాలు ఉండవు. అలాగే ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లో జాగ్రత్తగా ఒకటి రెండు మూడు సార్లు చూడాలి. తద్వారా ఇబ్బందులు పెద్దగా రావు. అంటే శని ప్రభావం ఉన్నప్పుడు అనవసరంగా ఇబ్బందులు వస్తాయని మనం ఫీల్ అవ్వకూడదు. మనం ఒకటి రెండు సార్లు చూడాలి, ఎక్కువ శ్రమ పడాలి. ఈజీ మనీ రాదు, శ్రమతో కూడిన విజయం వస్తుంది. అది కూడా ఆనందంతో మనం స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలి. తద్వారా విజయాన్ని మనం సాధించగలుగుతాం. సంఖ్యల్లో మూడు ఏడు వాడండి ఎక్కువగా. రంగుల్లో గోల్డ్ కలర్, తెలుపు వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా మనం చదువుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామికి సింధూరంతో తౌలుపాకుల మీద ఓం శ్రీ జై శ్రీరామనో లేదా ఓం శ్రీరామ అని రాసి నూట ఎనిమిది ఆకులు రాసి ఒక దండ కింద గుచ్చి ఆ దండను ఆంజనేయ స్వామి వారికి మెడలో వేయండి. తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలుగుతాయి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. అంటే శని భగవానుడిని బాగా పూజించడం అన్నది మనం చేసినట్లయితే అన్నింట విజయం సాధించగలుగుతాం. స్వస్తి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అంటే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము ఇలా ఇవి కొన్ని కొన్ని ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం ఉమ్, వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతోంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పని చేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ ఐటీ రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి ఐటీ రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు, కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న ఆ కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తెలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తెలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో ఏడో నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది.